హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఈ మధ్యనే మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు వెళ్ళానండి. పల్లెటూరు చాలా బాగుంది అక్కడ. అయితే పల్లెటూరులో చేనుకి వెళ్ళాను. మొక్కజొన్న తోట చాలా బాగుందండి. మొక్కజొన్న తోటలో వీడియో తీశానండి. కాకపోతే నేను సెల్లో తీస్తాను కాబట్టి వీడియోస్ నేను అంత బాగా వస్తుంది అనుకున్నాను, క్లారిటీగా రాలేదు. కానీ అయినా కూడా మీకు కొంచెం చూపించాలి అనే ఉద్దేశంతో అక్కడ పొలాలు తీశాను. వేరే నాటే వాళ్ళు కూడా ఉన్నారండి, ఆడవాళ్ళు వరి నాటుతున్నారు. ఆ వీడియో కూడా తీశాను. అది ఇంకా బాగా క్లారిటీ లేదు, ఇదన్నా కొంచెం క్లారిటీ ఉంది. అందువల్ల ఈ వీడియో షేర్ చేస్తున్నాను మీకు. అలాగే చెట్టుకి పిసగ్గూళ్ళు పెట్టున్నాయండి. ఆ పిసగ్గూళ్ళు కూడా నేను తీసుకొచ్చాను. అవి కూడా చూడండి, మొక్కజొన్న తోట అలాగే వరి పొలాలు ఎంత అందంగా ఉన్నాయో. అదిగో పిసగ్గూళ్ళు చూడండి, చెట్టు నిండా ఉన్నాయి. పిసగ్గూడు ఇంటికి కట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి మన పెద్దలు చెప్తుంటారు. పిసగ్గూడు కట్టుకుంటే మనకి ఏదో ఆ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కలిగే అవకాశం ఉంది మన గుమ్మానికి కట్టుకుంటే అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. అందువల్ల నేను అది ఒక రెండు తీసుకొచ్చానండి. అక్కడ పిల్లలు అడిగాను పిల్లల్ని, పిల్లలు ఇద్దరు కూడా చూడండి చక్కగా ఆ చెట్టుని వంచేసి రెండు గూళ్ళు కూడా కోసిస్తున్నారు నాకు ఆ కొమ్మలు. అవి చాలా బాగుందండి అక్కడ పంట పొలాలు, ఆ చెట్టు వీడియోలు. ఈ చెట్టు కింద పాములు కూడా ఉంటాయంటండి, చాలా జాగ్రత్తగా కోయమన్నారు. Bye friends. మా ఇంటి దగ్గర మందారం చెట్టు చూడండి, చెట్టుకి ఎన్ని పూలు పూసినాయో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends. ఒరిజినల్ పిసిగ్గూళ్ళండి, గుమ్మానికి కట్టుకుంటే చాలా అదృష్టం.